OmSairam. Shri Sachidananda Sadguru Sainath Maharaj కి జై. సాయిబాబా వర్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఆ సాయినాథుని ఆశీస్సులతో అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకేం సందేశం ఇస్తున్నారు అంటే, బిడ్డ, నువ్వు ఎన్నో రోజుల నుంచి నీ జీవితంలో మార్పు రావాలని కోరుకుంటున్నావు. అందుకే ఈ సందేశం నీకోసం అందిస్తున్నాను అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఈరోజు నీ జీవితంలో మార్పు రాబోతుంది. నలభై ఎనిమిది గంటల్లో ఓ అద్భుతమైన పరిణామం జరగబోతోంది. కానీ అది ఎలా వస్తుంది, ఏ మార్పు వస్తుంది, దాన్ని తెలుసుకోవాలంటే ఇక్కడ ఉన్న ఒక నంబర్ని ఎంచుకోండి అని సాయిబాబా గారు మనతో చెప్తున్నారు. ఈ నంబర్ని మీరు ఎలా అనుకోవాలంటే, ముందుగా నెమ్మదిగా మీరు కళ్ళు మూసుకోండి. మీరు సాయిబాబా మందిరంలో ఉన్నట్టు ఊహించండి. సాయిబాబా గారు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్టు ఊహించండి. ఇప్పుడు మీరు మీ ఆత్మతో కనెక్ట్ అవ్వండి. ఇప్పుడు మీకు ఆ రెండు నంబర్లలో ఏ నంబర్ అనేది ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటే ఆ నంబర్ని ఎంచుకోండి. ఒక్కసారి ఎంచుకున్నాక మళ్ళీ వెనక్కి రాకండి. ఈ నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితంలో ఎటువంటి మార్పు వస్తుందో తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సాయి సందేశాల కోసం మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. నీవు కనుక ఈ రెండు నంబర్లో మొదటి దానిని ఎంచుకున్నావంటే బాబా గారి చూపు నీ మీద పడింది అని అర్థం. నీవు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఆ ఒక్క మంచి శుభవార్త ఈ నలభై ఎనిమిది గంటల్లో నువ్వు వింటావని అర్థం. నీవు అనుకున్న ఆ శుభవార్త, ఆ కోరిక ఎప్పుడో నీకు తగిన సమయాన్ని వెతుకుతోంది. ఇప్పుడు బాబా స్వయంగా నీకు సమాధానం ఇవ్వబోతున్నారు. అదేమని చెప్తున్నారంటే, సాయిబాబా గారు ఈ మొదటి నంబర్ ఎంచుకున్న వారి కోసం నీ ఆశలు సాకారం అవుతున్నాయి. నీ మనసు ప్రశాంతంగా మారబోతోంది. నీ జీవితంలో శాంతి ప్రవహించబోతోంది అని సాయిబాబా గారు ఈ వారాన్ని మీకు అందిస్తున్నారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావా? ఒక సందేశం రాబోతుంది. అది నిన్ను ఇంటర్వ్యూకు పిలుస్తుంది అని చెప్తున్నారు. ఒక సంబంధం బాగోలేకపోతే బాబా అందులో స్పష్టత ఇస్తారు. ఒక కొత్త మార్గాన్ని నీకు చూపిస్తారు. ఆరోగ్య సమస్యలో ఉన్నావా? ఆయన అంజలితో నీ శరీరాన్ని, మనసును హీలింగ్ చేస్తారు. బాబా చేతిలో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. కానీ నీవు ఒక్కసారి ఓం సాయిరామ్ అన్నావంటే చాలు, ఆశీస్సులు నీ మీద వర్షంలా కురిపిస్తారు.
సాయిబాబా గారు ఈ మొదటి నంబర్ ఎంచుకున్న వారి కోసం డైరెక్ట్గా మెసేజ్ అయితే అందిస్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, బాబా నీకు చెప్పిన మాటలు ఏమిటంటే, బిడ్డ, నేనుంటే నీవు ఏది కోల్పోవవు. నీవు అడిగిన దానికన్నా గొప్పదాన్ని నేను నీకు ఇస్తాను. ఒక్కసారి నన్ను నమ్ము, నీ పక్కన ఉన్నానని తెలుసుకో. నీ సమస్య ఎంత పెద్దదైనా బాబా గారి ఆశీస్సులు ఇంకెంతో పెద్దవి. ఈ నలభై ఎనిమిది గంటల్లో నీవు శాంతితో నిద్రపోతావు, సంతోషంతో మేల్కొంటావు. ఎందుకంటే బాబా నీ జీవితాన్ని మారుస్తున్నారు అని సాయిబాబా గారు ఈ మొదటి నంబర్ ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అయితే అందిస్తున్నారు. ఇక్కడ ఉన్న రెండు సంఖ్యల్లో నువ్వు రెండవ దాన్ని ఎంచుకున్నావంటే నీవు రెండు అనుకోవడంలో ఒక దివ్యమైన సంకేతం ఉంది. బాబాగారు నీలో ఒక అంతరాత్మ మార్పును మొదలు పెడుతున్నారు. నీవు బాహ్యంగా చూడలేని గొప్ప మార్పు అది నీ లోపల మొదలవుతుంది. నీవు కోల్పోయిన ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. నీవు మర్చిపోయిన ధైర్యం మళ్ళీ నీ హృదయాన్ని తాకుతుంది. బాబాగారు ఈ రెండవ సంఖ్యను ఎంచుకున్న వారి కోసం ఇలా చెప్తున్నారు, బిడ్డ, నీవు వెలుపల మార్పు కోసం ఎదురు చూడకూడదు. ముందుగా నీవే మారాలి. ఆలోచనలు, బాధలు, అసహనం ఇవన్నీ నీలో నుంచి బయటికి పోతాయి. నీవు మానసికంగా బలపడుతున్నావు. నేను నీకు ఒక కొత్త ఆరంభాన్ని ఇస్తున్నాను. ఇది మానసిక శాంతి, ఆత్మోన్నతి, అలాగే కొత్త ఆత్మవిశ్వాసానికి మార్గం. ఈ రెండవ నంబర్ ఎంచుకున్న వారు వారి జీవితంలో ఈ నలభై ఎనిమిది గంటల్లో మార్పు రావాలంటే ఇవి తప్పనిసరిగా పాటించాల్సింది. అవేంటో ఇప్పుడు మనం విందాం. మొదటిది, ప్రతిరోజు ఉదయం లేస్తూనే ఓం సాయిరామ్ అనడం మొదలుపెట్టు. రెండవది, నీ బెడ్ దగ్గర బాబా ఫోటోను పెట్టుకోండి. మూడవది, ప్రతిరోజు ఐదు నిమిషాలు ప్రార్థన చేయండి. నాలుగవది, నీవు కోరిక ఉంటే బాబాకు నైవేద్యం పెట్టు. ఐదవది, శ్రద్ధ మరియు సబూరితో ఉండి ప్రతి పని చెయ్యి. ఇక సాయిబాబా గారు మీకోసం డైరెక్ట్గా మెసేజ్ ఇలా అందిస్తున్నారు. నీవు నన్ను వదలవు కదా బిడ్డ, అయితే నేను నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని సాయిబాబా గారు ఈ రెండవ నంబర్ ఎంచుకున్న వారి కోసం ఈ డైరెక్ట్ మెసేజ్ని అందిస్తున్నారు. ఈ వీడియో చూస్తూ నీ మనసులో ఎన్నో భావాలు ఉప్పొంగుతున్నాయా? అవే బాబా సందేశాలు. అవి వృధా కావు. నీపై ఆయన దయ ఉంది. నలభై ఎనిమిది గంటల్లో నీ జీవితంలో మార్పు వస్తుంది. ఇది వాగ్దానం కాదు, ఇది సాయిబాబా అనుగ్రహం. ఈ వీడియోను చివరి వరకు చూసిన వాళ్లకు బాబా గారి చేతుల్లోంచి ఒక మంచి ఆశీర్వాదం వస్తుంది. ఇది నువ్వు నీదైన జీవితంలో చూడబోతున్నది. బాబా మీద నమ్మకంతో ఉండు, అది నీ జీవితంలో గొప్పదానిగా మారుస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే మీ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సాయి సందేశాల కోసం, అలాగే సాయిబాబా ఆశీర్వాదం కోసం మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.